పెద్దపల్లి జిల్లా మంథని మండలం పోతారంలోని పూర్వాంచల్ సోలార్ పవర్ ప్లాంట్ ముందు స్థానిక రైతులు ఆందోళన చేపట్టారు. కొన్ని సంవత్సరాలుగా SRSP 6L main canal నుంచి వచ్చే నీటి కాలువల ద్వారా పంటలు సాగు చేసుకుంటున్నారు. సోలార్ పవర్ ప్లాంట్ వారు కాలువను ఆక్రమించి 70 ఎకరాలకు నీరు అందకుండా చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై గతంలో రైతులు కోర్టుకు వెళ్లగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం నుంచి సాగునీరు అందేలా ప్లాంట్ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఉన్నాయని రైతులు తెలిపారు. భూములకు కాలువ నీరు అందక భూములు నిరుపయోగంగా మారుతున్నాయన్నారు. కాలువల కబ్జాపై చర్యలు తీసుకుని సాగునీరు అందేలా చూడాలని అధికారులను రైతులు వేడుకుంటున్నారు.
వచ్చే నీళ్లను సోలార్ వాళ్ళు మొత్తం బ్లాక్ చేసి ఆ కిందికి వాటర్ రాకుండా చేసినారు. అది కింద నీళ్లు లేక మొత్తం ఏరియా అంతా ఉల్లారిపోతుంది, నీళ్ళు వస్తలేవు. దాన్ని దయచేసి అధికారులకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. అది మాకు రీఓపెన్ చేసి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం.
ఎన్ని ఎకరాలే?
దీనిపైన గత 8 సంవత్సరాల కిందట కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికోసం పైప్ లైన్ నామకేవాస్త చేశారు. అందులోకి ఒక చుక్క వాటర్ కూడా రావడం లేదు. దాన్ని మళ్ళీ ఓపెన్ కెనాల్గా మా కెనాల్ మాకు ఇవ్వాలి అని అధికారులకు కంప్లైంట్ చేయగా వాళ్ళు స్లోగా స్పందించడం వల్ల మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు వాళ్ళు కూడా రైతులకి త్వరగా కెనాల్ని ఓపెన్ చేసి ఇవ్వగలరు అని చెప్పేసి అన్నది. దానిపైన అధికారులు స్పందించి సోలార్ వాళ్ళకి లెటర్ గత వారం కిందట ఇవ్వడం జరిగింది. అయినా వీళ్ళు స్పందించి మా కాలువను మాకు తిరిగి ఇవ్వాలి అని మేము కోరుచున్నాం.